Welcome to Today V G R News. Please watch.
ఆ శిలా ఫలకాన్ని కూడా చూస్తామయ్యా, అది కూడా తీసుకుంటాం. ఇది అంటే ఏందో శిలా ఫలకం అది కూడా తెచ్చుకోవచ్చు. మిత్రులారా, ఇది ప్రభుత్వం గతంలో వేసిన శిలాఫలకం. దేనికోసం ఇది మీకు ఐడియా ఉంటుంది. ఇది వేసే ప్రభుత్వ పరం ఇదండి, ప్రభుత్వ పర శిలాఫలకం ఇది. ఈ యొక్క గ్రౌండ్ ప్రభుత్వానికి సంబంధించిన దానికి ఉదాహరణ ఇది. ఈ యొక్క శిలాఫలకాన్ని కూడా బద్దలు కొట్టేశారు. మీకు ఇది ప్రభుత్వ స్థలం అనే దానికి ఇంకొక ఉదాహరణ మాత్రమే చూపిస్తున్నాం దీన్ని. ఈ చిన్న శిలాఫలకం అనేది డేటు కూడా లేదు, ఈ డేటు కూడా కనీసం దానికి బద్దలు చేశారు అనమాట. అంటే ఇది ప్రభుత్వ భూమి అనే దానికోసం. భారత్ మాతాకే, భారత్ మాతాకే. వెంకటగిరి ప్రజలకి భారతీయ జనతా పార్టీ విన్నపం. ఇప్పుడు ప్రజెంట్ మేము ఉన్నటువంటి ఈ గ్రౌండ్ పెరియవరం పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ ఇది. ఇది మొత్తం చేరి ఐదు ఎకరాల విస్తీర్ణం ఇది. గతంలో వెంకటగిరికే సంబంధం కానటువంటి డక్కిలి మండలానికి సంబంధించిన Damodara Murugaiah Naidu son of Veeraiah Naidu, Mopur Tirupala Naidu son of Veeraswamy Naidu, Yachamaneni Haribabu Naidu Kotapu son of Kotapu Naidu, ఈ ముగ్గురు పేర్లతో ఎకరా అరవై ఒక్క సెంటు చొప్పున ప్రభుత్వ పరంగా వీళ్ళకి మంజూరు చేయబడింది. ఐదు ఎకరాల భూమిని చేరి వెంకటగిరికే సంబంధించిన కాని వ్యక్తులటువంటి డక్కిలి మండలానికి చెందినటువంటి ఈ వ్యక్తులకి ఆ రోజుల్లో ఈ ప్రభుత్వం కాదు మిత్రులారా గమనించాలి, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎప్పుడో ఇది కేటాయించింది. ఆ ప్రభుత్వం పోయినాక ఎప్పుడు కూడా మీకు ప్రభుత్వ భూమి ఇచ్చేటప్పుడు ప్రభుత్వానికి అవసరమైనతో వాల్యుబుల్ భూముల్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి హక్కు ఉన్నది అని దాంట్లో పొందుపరుస్తారు. ఏ ప్రభుత్వ భూమి పట్టా ఇచ్చినా కూడా అదేవిధంగా ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే ఇది మొత్తం school ground, already school ground మీద ఉంది ఇది. కనుక దీన్ని ప్రభుత్వం వచ్చారంటే ఇంత విలువైనటువంటి ప్రజెంట్ వాల్యూ వాల్యూ వచ్చే అరవై నుంచి డెబ్బై కోట్ల విలువైనటువంటి ఈ భూమిని ప్రభుత్వం చొరవ చూపి ఇది గనక ప్రభుత్వం కనుక హ్యాండ్ ఓవర్ పరచుకోకపోతే భవిష్యత్తులో వెంకటగిరిలోనే కాదు ఎక్కడ కూడా ప్రభుత్వ అవసరాల నిమిత్తం సెంటు భూమి కూడా దొరకదు. మిత్రులారా, వెంకటగిరిలో అటువంటి ఇలాంటి అక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఇది మేము మా ఒక్కరి సమస్య కాదు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలని.
ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మా విన్నపం, ఎమ్మెల్యే గారు దయచేసి వీటి మీద మీరు ఒకరు చొరవ చూపి దీన్ని ప్రభుత్వ పరం చేసుకునే ప్రయత్నిస్తే ఎంతో వాల్యుబుల్ భూముల్ని మనం దక్కించడం వాళ్ళు అవుతాం. మన ఈ కూటమి ప్రభుత్వంలో మనం గనక దీన్ని గనక ప్రభుత్వ పరం హ్యాండ్ ఓవర్ చేసుకోగలిగామంటే ఈ క్రెడిట్ మనకే ఉంటుందని గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి విజ్ఞప్తి చేయడమైనది. మిత్రులారా, ఈ విధంగా చేసుకుంటూ పోవడం వల్ల ఇప్పుడు స్కూల్ గ్రౌండ్తోనే ఉన్నది ఇప్పుడు కూడా. కానీ ఇది వచ్చేందంటే ఈ రోజు కొంతమంది ఫైర్ వీల్ చేస్తూ ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిళ్లు చేస్తూ మాకు దీని మీద అధికార హక్కు ఉన్నదని పిలుస్తారు. కనుక ప్రభుత్వం ఇలా దీనికి దబాయింపులు లొంగకుండా దయచేసి వాళ్ళకి ఎలాంటి ఎన్జిఓ ఎన్ఓస్ ఇవ్వద్దని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరడమైంది. జై భారత్.
ప్రభుత్వంలో అంటే ఏ ప్రభుత్వం?
కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో దీన్ని మంజూరు చేశారు.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా మీరు ఎందుకు
అదే అదే మాకు తెలియదు కదా. ఈ రోజు దీని మీద వదిలేస్తున్నాం. ఈ రోజు పబ్లిక్లో మాకు రెవెన్యూ వాళ్ళ ద్వారా నా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అధికారుల్ని ఒత్తిడి చేస్తున్నారు, మాకు హక్కు కలిగి ఉంది, మాకెందుకు మీరు ఎన్ఓసి ఇవ్వరు అనేసి అధికారుల ద్వారా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విధంగా మా మీద ఒత్తిళ్ళు వస్తున్నాయన్న ఫలానా ఫలానా సైట్ మీద మీరు ఒకరు దీని మీద శ్రద్ధ చూపితే బాగుంటుంది, విలువైన భూములు కాపాడిన వాళ్ళు అవుతారు అనేసి మాకు అఫీషియల్గా కొంతమంది వాళ్ళ యొక్క మా వెల్విషర్గా ఉన్న వాళ్ళు మాకు చెప్పడం వల్ల మేము దీని మీద చేస్తున్నాం. ఈ విధంగా దీన్ని కనుక అండపరచకపోతే భవిష్యత్తులో మేము దీని మీద ఎంతవరకైనా మా పార్టీ జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులతో చర్చించి దీని మీద ముందుకు పోతాం.
ఈ స్కూల్ గ్రౌండ్కి దానకర్త అని చెప్పేసి బోర్డు పెట్టినారు వాటి మీద.
ఇది ఇది దానకర్త అని ఇచ్చినారు. ఇవంతా ఏంటంటే రికార్డు పోవాలి. ఇది మీరు అన్నట్టు ఒకటి కరెక్ట్ అనమాట. ఇది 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 ప్రశ్నించాలా, ఏదైనా మీరు ప్రశ్నించే విధంగా ఆడ ప్రశ్నించాలి, ఏ విధంగా జరిగింది అన్నది మనం లోతులో పోవాలి. దీనికి ఎట్లా మంజూరు అయ్యింది? ఒక పక్క ఇది ఆల్రెడీ సంవత్సరాల తరబడి వీళ్ళ స్కూల్ గ్రౌండ్గానే ఉన్నది.
School school ground.
ఎప్పుడో మరుగున పడిపోయినటువంటి మీ డాక్యుమెంట్ రికార్డుని ఇప్పుడు ఎట్లా తెచ్చారు మీరు? ఎప్పుడో సంవత్సరాల ముందు తెలిపింది, కానీ ఈ రోజు వచ్చారంటే ఇది మా మా భూమి అని చెప్పిన ఇంత వాల్యుబుల్ భూమిని మీరు ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు? దీని మీద ప్రశ్నించబడినా నేను ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా? నేను చెప్పాను కదా, ఇదే విధంగా కనుక కబ్జాలు గురవుతూ పోతే ప్రభుత్వ అవసరాల నిమిత్తం ఒక్క సెంటు భూమి కూడా నిలవదు. ప్రభుత్వం గుర్తించాలా, దీని విషయం సీరియస్ యాక్షన్ తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ కోరడమైనది.
జెడ్పీ హై స్కూల్ది అని అంటున్నారు.
అదే
మరి ఆ స్కూలు ప్రిన్సిపాల్కి కానీ వాళ్ళకి కానీ ఎవరికన్నా చెప్పుండారా?
వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, పాపం మన వాళ్ళే తప్ప వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ క్వశ్చన్ వాళ్ళు చేస్తున్నారు. కానీ ఫైనల్ ఇది ప్రభుత్వము, ప్రభుత్వం అనేది సీరియస్ చేస్తే వాళ్ళు కేవలం ఎంప్లాయీస్ ఉద్యోగం వాళ్ళు ఎంతవరకు ఉంటే మాలాగే వాళ్ళు ఉంటే అరుస్తారు, రేపు రమ్మంటే వాళ్ళు వస్తారు, దాని గురించి బాధ. కానీ ఫైనల్గా చేయాల్సింది అధికారిగా మాకు ప్రభుత్వం వీళ్ళు కొంచెం గట్టిగా ఇది పెట్టి మా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
The slogan.
బోలో భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై.